సినీ కార్మికుల వేతనాల వివాదానికి రేపటితో ముగింపు పలకాలని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. బుధవారం నుంచి షూటింగ్స్ పునః ప్రారంభమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. నిర్మాతలు, కార్మిక సంఘాల నాయకులతో సచివాలయంలో వేర్వేరుగా సమావేశమైన ఆయన పట్టు విడుపులతో ఉండాలని ఇరుపక్షాలకు సూచించారు. ఫిల్మ్ ఛాంబర్ కార్యాలయంలో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు సమక్షంలో ఇరుపక్షాలు మంగళవారం తుది నిర్ణయాన్ని తీసుకోవాలని కోరారు. పలువురు చిన్న నిర్మాతలు సినీ కార్మిక సంఘాల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. యూనియన్ల ప్రవర్తనతో నిర్మాతల మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని వాపోయారు.
ముప్పై శాతం వేతనాలు పెంచాలన్న సినీ కార్మికుల వేతనాల డిమాండ్ చిత్ర పరిశ్రమలో తీవ్ర దుమారానికి దారితీసిన వేళ రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంది. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సచివాలయంలో నిర్మాతలు, కార్మిక సంఘాలతో వేర్వేరుగా సమావేశమయ్యారు. హోంశాఖ కార్యదర్శి రవిగుప్తా, ఎఫ్డీసీ చైర్మన్, ప్రముఖ నిర్మాత దిల్ రాజు సమక్షంలో ఫిల్మ్ ఛాంబర్ కార్యదర్శి దామోదర ప్రసాద్, నిర్మాతలు సుప్రియ, జెమినీ కిరణ్, బాపినీడులతో సమావేశమైన కోమటిరెడ్డి వేతనాల పెంపు విషయంలో నిర్మాతల వైపు అభ్యంతరాలు, సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత సినీ కార్మిక సంఘాలతో సమావేశమైన మంత్రి కార్మికులకు చెల్లిస్తోన్న వేతనాలు, ముప్పై శాతం వేతనాల పెంపు అంశంపై చర్చించారు. ఇరుపక్షాల సమస్యలు తెలుసుకున్న కోమటిరెడ్డి ఫిల్మ్ ఛాంబర్లో మంగళవారం ఇరుపక్షాలు సమావేశమై తుది నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు నేతృత్వంలో నిర్మాతలు, కార్మిక సంఘాలు సమావేశమై ఏకాభిప్రాయానికి రావాలని కోరారు. కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు కమిటీ ఏర్పాటు చేస్తామని, ఆ కమిటీ అన్ని పక్షాలతో చర్చలు జరిపి పరిష్కరించేలా చర్యలు తీసుకుంటుందని మంత్రి పేర్కొన్నారు. బుధవారం నుంచి సినిమా షూటింగ్స్ పునః ప్రారంభమవుతాయని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. మంత్రి కోమటిరెడ్డితో సమావేశంపై నిర్మాతలు, కార్మిక సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. మంగళవారం ఫిలిం ఛాంబర్లో జరిగే సమావేశంలో ఇరుపక్షాలకు న్యాయం జరుగుతుందని ఫిలిం ఫెడరేషన్ నాయకులు తెలిపారు. తమ వైపు ఉన్న కమిటీ సభ్యులు సమావేశానికి హాజరవుతారని ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ తెలిపారు.
మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫైనల్గా రేపు ఛాంబర్ వారికి నేను చెప్పడం జరిగింది. మీకు ఛాంబర్ సమక్షంలో దిల్రాజు గారు వస్తారు ఛాంబర్కి, ఎఫ్డీసీ చైర్మన్ హోదాలో కాకుండా నిర్మ ఒక నిర్మాత కూడా వారికి చెప్పడం జరిగింది. వారు రేపు ఛాంబర్కి వచ్చి మీ ఛాంబర్ పెద్దలతో మాట్లాడి, అటు నిర్మాతలతో మాట్లాడి మీకు కూడా యూనియన్ సభ్యులందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండే ఒక పర్సంటేజ్ ఇప్పించడానికి నా ప్రయత్నం చేస్తాను వారు చెప్పినందుకు వారికి మా ఫెడరేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదేమైనా రేపు ఛాంబర్లో అంతిమంగా ఒక రిజల్ట్ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అంతిమంగా ఒకటే, మా మంత్రి గారితో ఈరోజు మేము మాట్లాడిన తర్వాత మంత్రి గారు చెప్పిన ఒక మాటల ప్రకారం అయితే మా కార్మికులు న్యాయం జరిగిద్దని మేము భావిస్తున్నాం. అలాగే నిర్మాతలు కూడా బాగుండాలని మేము కోరుకునే వాళ్ళం కాబట్టి ఇద్దరికీ ఒక ఆమోదయోగ్యంగా ఈ చర్చలు ముగుస్తాయని మేము భావిస్తున్నాం.
సినీ కార్మిక యూనియన్లతో సంబంధం లేకుండా షూటింగ్లు ఎందుకు జరపకూడదని చిన్న చిత్రాల నిర్మాతలు ప్రశ్నించారు. యూనియన్ల నిబంధనలతో తక్కువ బడ్జెట్లో సినిమా తీద్దామని అనుకున్నా కుదరడం లేదని పలువురు వాపోయారు. సినీ నిర్మాతలెవరూ భారీగా లాభాలు గడించడం లేదన్నారు. వేతనాలు పెంచాలని యూనియన్లు ఒత్తిడి తేవడం సమంజసం కాదని నిర్మాతలు స్పష్టం చేశారు. పది మంది సిబ్బందితో చేయాల్సిన షూటింగ్ కోసం సుమారు వంద మంది వరకు పంపిస్తున్నారని, చిత్ర నిర్మాణంపై తీవ్ర ప్రభావం పడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్త టాలెంట్ రావాలంటే యూనియన్లు అడ్డుపడుతున్నాయని ఆరోపించారు.
ఎవరికి తగ్గట్టు వాళ్ళు వాళ్ళ సంసారాన్ని చక్కదిద్దుకుంటున్నప్పుడు ఒక సినిమా చేయాలనుకుంటున్న ప్రొడ్యూసర్ మాత్రం వాళ్ళకి నచ్చినట్టు ఎందుకు చేసుకోకూడదండి? మేము మాకు నచ్చిన అసోసియేషన్స్, మాకు నచ్చిన వాళ్ళని మేము ఎందుకు పెట్టుకోకూడదు?
ఇప్పుడు ఇండస్ట్రీ బాగుండాలంటే మాకు నచ్చిన వాళ్ళతో, మాకు వచ్చిన వాళ్ళతో, మాకు తెచ్చిన వాళ్ళతో మేము పని చేసుకుంటాం. సరే, ఇది ఎప్పటి నుంచి వెళ్తామో తెలియదు కానీ మేము రాకపోతే మీకు గడవదు, మేము రాకపోతే మీకు జరగదు అనే నియంతృత్వ దాన్ని మాత్రం మేము వ్యతిరేకిస్తాం. ఏ రాష్ట్రంలో షూటింగులు జరగగలవో ఆ రాష్ట్రానికి వెళ్ళిపోతాం. ఎవరు అయితే పని చేస్తారో వాళ్ళతో పని చేయించుకుంటాం. ఎందుకంటే బతకాలి కదా.
సినీ కార్మికుల డిమాండ్లు, నిర్మాతల చర్చలతో వారం రోజులకు పైగా స్తంభించిన చిత్ర పరిశ్రమలో సమస్య మంగళవారంతో ముగిసిపోతుందని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి.